నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Fabrics Forever Moula Ali స్టోర్కి వచ్చానండి. సౌజన్య పరిచయమే. అన్నీ ప్యూర్ వెరైటీలో మంచిగా వచ్చాయంటే జూట్ పట్టు మీకు చూపించాము. ఆ తర్వాత ఇంకా బెనారస్ పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న చిన్న శారీస్ మనకి ఎక్కడైనా దొరుకుతాయి. ప్యూర్ అనేది కొంచెం నేను చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని అవన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఎటువంటి వెరైటీ నుంచి ఎటువంటి వెరైటీకి వెళ్తున్నాం?
ఇప్పుడైతే ఈ దీంట్లో కోరా మేడం, మెయిన్గా కోరా అండ్ ప్యూర్ బనారస్ ఆల్ ఓవర్ పట్టు.
అచ్చా, ఆల్ ఓవర్ పట్టు అట్లా.
ఉమ్, ఉమ్.
అంటే ప్రైస్ ధర ఎంత నుంచి ఎంత ఉండొచ్చు?
ఇవన్నీ premium range madam, ten to twenty వరకు ఉంది.
అచ్చా, ఓకే. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ప్రతి చీర కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి ధర కూడా మీకు చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవారు స్టోర్ని కూడా విజిట్ చేయండి. వచ్చేవన్నీ కూడా శుభకార్యాలు కాబట్టి ఇటువంటి చీరలను కొంచెం నేను సెలెక్టివ్గా చూపించడం జరుగుతుంది. అన్నీ కూడా డిజైనర్ శారీస్, ఏ వయసు వారికైనా చక్కగా సెట్ అయ్యే శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఇక ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ అమ్మా
మష్రూ పట్టు మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ పట్టు.
మష్రూ పట్టు.
మష్రూ పట్టు పైన మళ్ళీ మనకి జంగ్లా వీవింగ్ చాలా బాగుంటుంది మేడం.
కానీ బాగుంటుంది మష్రూ పట్టు కదా, మెత్తగా భలే చాలా బాగుంటుంది.
లైట్ వెయిట్. అవును మేడం, చాలా లైట్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి మష్రూ పట్టు, చాలా బాగుంది. కలర్ కూడా ఎంత బాగుందో అసలు.
అవును మేడం. ఈ పేస్టల్ అంటే ఇంగ్లీష్ కలర్ అసలు చాలా
ఆ ఇంగ్లీష్ కలర్ కొంచెం లైట్ కలర్స్ కావాలి, ఈవినింగ్ మంచి మంచి ఫంక్షన్స్లో కట్టుకోవాలి లైట్ వెలుగుల్లో అనుకునే వారికి చీర చాలా బాగుంది.
సోబర్. అవును మేడం.
దీని బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
దీంట్లో సెల్ఫే వస్తుంది మేడం, సెల్ఫ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
అచ్చా, ప్లెయినే బాగుంటుంది మరి, ఆల్ ఓవర్ ఉంది కదా, ప్లెయినే బాగుంటుంది.
ఆ, అవును మేడం, ప్లెయినే బాగుంటుంది. అందులో దీ- ఇలాంటి ఐటమ్ మాత్రం సెల్ఫే బాగుంటుంది మేడం.
ఆహాహా, ఎంతవరకు ఉండొచ్చు?
కొంచెం క్లాస్. ఇది ట్వంటీ వరకు ఉంది మేడం. ఉమ్, ఉమ్.
ట్వంటీ వన్ దాకా ఉంది. చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ పట్టు వస్తుంది, హ్యాండ్లూమ్ శారీ. ఇందులో ఏమైనా కలర్స్ మనకి అవైలబుల్ ఉంటాయా?
లేదు మేడం, ఇది సింగిల్ పీస్.
సింగిల్ పీస్, కానీ కలర్ కూడా చాలా బాగుంది.
కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. కలర్
ఒకవేళ ఎవరికైనా కావాలి డార్క్ కలర్ అలాంటివి మీరు తెప్పించగలుగుతారా?
ఇందులో అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి మేడం.
ఎక్కువ పేస్టలే వస్తాయి.
పేస్టల్ వస్తాయి.
ఇందులో ఎక్కువ పేస్టల్ షేడ్స్ వస్తాయండి. ప్యూర్ మష్రూ పట్టు, మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ వీవింగ్ వచ్చింది, రెండు వైపులా బోర్డర్.
బాగుంది.
Next sari
Pure Banaras madam, ఇది కూడా బనారస్ జంగ్లా. ఇది ఏంటంటే జంగ్లాలో కూడా లైట్ వీవింగ్, చిన్న చిన్న డిజైన్ అలా silver weaving.
అచ్చా, light weaving plus colour combination కూడా ఎంత బాగుందో, చాలా బాగుంది. సిల్వర్తో వీవ్ చేస్తారంటే సిల్వర్ వీవింగ్ ఇది. చక్కగా కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో అసలు. అంటే చీర కూల్గా ఉంది, అంత బాగుంది. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్,
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు. మనకి వీవింగ్ స్టైల్ ఏంటంటే మిడిల్లో చిన్న చిన్నగా లీవ్స్ లాగా చాలా అందంగా వీవ్ చేశారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ రెండు వైపులా కూడా చాలా చక్కగా వచ్చింది. సారీ, బార్డర్ బ్లౌజ్ వచ్చి మనకి ఈ బార్డర్ కలరే బ్లౌజ్ ఇస్తారు. ఎంతవరకు ఉంటాయి ఇవి?
ఇది సెవెంటీన్ టు ఎయిటీన్ మధ్యలో ఉంది మేడం.
అట్లా ఉంటాయి. ఇందులో అయినా కలర్స్ దొరుకుతాయా అమ్మా?
ఇందులో సేమ్ కలర్, ఇది ఒకటి సేమ్.
ఉండాలా? ఓకే.
అంటే ఇవన్నీ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
కొంచెం కలర్ డిఫరెన్స్.
ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉంటాయి. మీకు కావాలనుకుంటే మీరు సౌజన్యతోటి మాట్లాడచ్చు. వాళ్ళు వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది తీసుకోమ్మా. నెక్స్ట్ ఇది కూడా మనకి బెనారస్ పట్టు.
ఇది కూడా ఆ! బెనారస్ కతాన్ మేడం. కతాన్‌లోనే జంగ్లా. ఇది కూడా అంతే madam, light weight.
Light weight, అవును తెలుస్తుంది లైట్ వెయిట్.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇంతకు ముందు బరువు వచ్చేది, కానీ ఇప్పుడు చాలా మనకి ధర పెట్టే కొద్దీ లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
ఆ! హ్మ్.
ఆ ఏక్తార అయితే ఇంకా లైట్ వెయిట్ ఉంది కదమ్మా, చాలా బాగుంది.
అవును మేడం. హ్మ్. ఎక్తారా చాలా లైట్ వెయిట్ అదైతే.
అవును,
<chuckles> చూడ్డానికి హెవీ కనపడతదది.
ఆ డిజైన్ చూసి చాలా బరువు చీరేమో అనుకుంటాం, కానీ చూస్తే చాలా లైట్ వెయిట్.
కానీ చాలా లైట్ వెయిట్.
అంటే ఆ నేతలో ఉన్న గొప్పతనం అది అంతే. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ కలర్.
ఇలా వస్తుంది.
బాగుంది శారీ.
ఇది కూడా ఫిఫ్టీన్ టు హ్మ్.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఫిఫ్టీన్ ప్లస్‌లో ఉంటది మేడం. ఎవరికైనా కావాలంటే అది ప్రైస్ చూసి నేను హ్మ్.
అచ్చా, మీరు చెప్పారు కదా ఒక ఆఫర్లో ఇస్తున్నారు ఇవి.
ఆ! లేదు మేడం. అదొక్కటే ఫస్ట్ ఇచ్చింది.
అదొక్కటే.
ఇది కాదు మేడం. మేము ఇంకో వీడియోలో పెట్టాం కదా!
అచ్చా అచ్చా,
ఆ ఓన్లీ ఆ శారీస్ వరకే ఆఫర్. అవి కొంచెం వెయిట్ ఉంటాయి మేడం.
ఓకే. ఆహాహా, అచ్చా, ఇంకా క్వాలిటీ బాగుంటుంది.
ఇవన్నీ లైట్ వెయిట్. ఆ!
ఏదైనా మీకు నాగశ్రీ తరపు నుంచి అయితే చిన్న డిస్కౌంట్ వారి వారికి వారికి పాసిబుల్ అయితే ఖచ్చితంగా ఇస్తారు. కానీ అన్నీ కూడా ప్యూర్ వెరైటీ.
ఆ! Pure variety madam.
ఇది కూడా మీనాకారి వీవింగ్ తోటి మనకి బార్డర్ చాలా బాగుంది.
ఆ!
కలర్ కూడా చాలా బాగుందండి. మంచి వైలెట్, సారీ లావెండర్ కలర్, దూటి పువ్వు రంగు.
వంగ ఆ! లావెండర్. ఆ! <chuckles>
నెక్స్ట్ ఇది ఒకసారి.
ఇది కూడా బెనారస్ పట్టునే కానీ ఈ ఐటమే జార్జెట్ పట్టు లాగా వస్తుంది మేడం. మనకి ఫాలింగ్ ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్ కూడా.
ఓహో,
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. అసలు మన కతాన్ పట్టు ఉంటుంది కదా! అదేమో కొంచెము స్టిఫ్‌గా ఇలా ఉంటది. ఇది మరి మనకు జార్జెట్ ఐటెమ్ లాగా.
కదా, అసలు ఎంత బాగుందో జార్జెట్ లాగా మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఆ! వీవింగ్ స్టైల్ కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం ఇది. ఫస్ట్ టైం వచ్చింది మాకు కూడా ఈ స్టాక్ అనేది.
అచ్చా, ఇది మొత్తం శారీ అంతా వీవింగ్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఆ! శారీ మొత్తం టోటల్ శారీ అంతా వీవింగ్.
అచ్చా, బ్లౌజ్ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బూటీ వస్తుంది.
డిజైనర్ బ్లౌజ్ చిన్న బుటీస్ తోటి చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది నైన్టీన్ ఫైవ్ వరకు ఉంటుంది.
నైంటీ ఫైవ్. ఇందులో కలర్స్ ఏమైనా చూడగలరా?
ఆ!
మీరు కలర్స్ కూడా చూసుకోండి. ఇవన్నీ ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్.
లైట్ షేడ్.
ఇది ఎలా ఉందంటే జార్జెట్ పట్టులా ఉందండి.
హ్మ్.
బాగుంది ఫ్యా ఫ్యాబ్రిక్ ఇది. అంటే మనం చూసే బెనారస్ పట్టులా కాదు ఇది. రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ అవుతూ తయారైన శారీ. నెక్స్ట్ కోర కదా.
ఆ! ప్యూర్ కోరా మేడం ఇది.
ఇవి వేస్తుంటేనే అనుకున్నాను చాలా బాగున్నాయి కోర. అసలు మెత్తగా ఫ్యాబ్రిక్ కూడా ఎంత హాయి ఉందో అసలు కదమ్మా, చాలా బాగుంది.
ఆ! అసలు చాలా బాగుంది. కలర్స్ కూడా కొంచెం డీసెంట్ కలర్స్ అలా వచ్చాయి.
చాలా బాగుంది.
చాలా మంచి కలర్స్ వచ్చాయి మేడం.
ప్లస్ బార్డర్లో కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది. రెండు వైపులా కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
హ్మ్.
అదే పళ్ళు అండ్ బ్లౌజ్, పట్టు బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లౌజ్ పట్టు బ్లౌజ్ వస్తుంది మేడం.
ఈ శారీ ఫిఫ్టీన్ థౌజండ్లో ఉంది మేడం.
అచ్చా, చాలా బాగుంది ఇది కూడా. ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కూర.
ఇవ
ఎంత సాఫ్ట్ ఉందో చూడండి. ఇలా అనుకుంటే మెత్తగా కుచ్చులు కూడా.
చాలా మెత్తగా ఉంటుంది.
మామూలుగా అయితే కొన్ని కొన్ని కూరలు నిలబడిపోతూ ఉంటాయి, మనకి ఇరిటేషన్ వస్తుంది.
అవును.
ఇది అలా లేదు, చాలా చక్కగా మనం కుర్చీలు పెట్టగానే మాట వింటుంది అనమాట ఈ చీర.
<laughs>
ఇంట్లో వాళ్ళు ఎవరు వినకపోయినా చీర వింటుంది మాట. నెక్స్ట్ సేమ్ అందులోనే మరొక డిజైన్.
సేమ్ కోరాలోనే కొంచెం డిజైన్స్ అనేది single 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 designs madam. ఇందులో ఒక శారీకి వచ్చిన డిజైన్ ఇంకో శారీకి అసలు రాదు.
నచ్చిన డిజైన్కి వెళ్ళిపోవటమే అంతే.
అయిపోయింది.
ఇది కూడా చాలా బాగుందమ్మా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఫిఫ్టీన్ పైనుంచే ఉంటాయి.
ఇది పట్టు బ్లౌజ్, పర్పుల్ కలర్ పట్టు బ్లౌజ్ వస్తుంది.
క్వాలిటీ చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా.
చాలా అంటే నాకు ఇట్లా తీస్తుంటేనే నాకు కూడా ఎంత బాగా అనిపిస్తుందో sari colour.
అవును, Complete light weight అండి. ప్లస్ ఆ కూర కూడా మెత్తగా మనకి ఏదో జూట్ మిక్స్ అవుతున్నట్టుగా మెత్తగా ఉంది చీర.
అవును మేడం, ప్యూర్ హ్యాండ్లూమ్ కదా, మనకి క్లాత్ అనేది బాగా వస్తుంది.
చాలా బాగుంది.
ఎల్లో కలర్ బ్లౌజ్, పట్టు ఎల్లో కలర్ బ్లౌజ్.
బ్లౌజ్ మనకి పట్టు బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేది అసలు ఈ కలర్ ఇంకా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది. మనం రెగ్యులర్గా కట్టే పింక్ అది కాదు ఇది. మీకు ఒకవేళ బుక్ చేసుకుంటే ఆన్లైన్ ద్వారా కొంటే వచ్చాక కలర్ చాలా బాగా నచ్చుతుంది, అంత బాగుంది కలర్.
Peach
అంటే కొంచెం డార్క్ కలర్, మరీ లైట్ కాదు కానీ డార్క్ కలర్.
డార్క్ డార్క్ కావాలనుకుంటే కొంచెం కల్నేత కలర్ లాగా ఉంది, మిక్స్డ్.
అలాగా అలా వచ్చింది. ప్లస్ మీనాకారి వీవింగ్, మనకి బెనారసీ బార్డర్, పళ్ళు కూడా మంచి వీవింగ్ తోటి చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ రెడ్ కలర్
బ్లౌజ్ ఇంక ఇది మామూలుగా లేదండి, అంత బాగుంది చీర, చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే లైట్ షేడ్ కూడా ఇంకా బాగుంది. కొంచెం లైట్ కలర్సే ఇష్టపడే వారికి బాగుంటుంది.
బాగుంటుంది.
చాలా
క్లాస్ ఉంది మేడం శారీ అయితే, చాలా క్లాస్.
చాలా అసలు క్లాస్ ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ అమ్మా, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉండి చాలా బాగుందండి.
అవును, ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలాగా వస్తుంది, కోరా పట్టు అంతేనా, చాలా బాగుంది.
కోర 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 పట్టు మేడం. అవును, పళ్ళు బార్డర్ కూడా మనకి పైతానీ వస్తుంది, చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో పట్టు బ్లౌజ్, లెమన్ ఎల్లో.
బ్లౌజ్ కూడా మీకు పట్టు బ్లౌజ్, చాలా బాగుంది ఈ చీర అయితే. నెక్స్ట్ సార్
ఇవి వచ్చేసి కోరాలో మట్కా వచ్చింది మేడం.
అచ్చా, కోరాలో మట్కా ఇచ్చారు.
డిఫరెంట్ ఇది ఇంకా ఐటమ్. ఇక్కడ బార్డర్లో ఏమో మనకి కోరా వచ్చింది చూడండి. ఈ ఈ మధ్యలో కోరా అండ్ జూట్ మిక్సర్ లాగా వచ్చింది.
అచ్చా, అలా ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి. ఇది మనకి గీని మట్కా లాగా ఏంటంటే ఈ కాయిన్స్ పెట్టే చీరని వేసేస్తారు అంతే, వీవింగ్ అండి.
వేవింగ్ అవును మేడం. లో
ఇదేదో ప్రెస్ చేయటం అలా కాదు, చీరలోనే వీవ్ చేస్తారు ఇవి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూపించు.
దీంట్లో టూ కలర్స్. బ్లౌజ్ ఇలా maroon colour blouse nine five madam.
డిఫరెంట్గా మనకి బ్లౌజ్ వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇందులో two colours, black and maroon.
మంచి బ్లాక్ ఉందండి. మీకు నచ్చితే మీరు హాయిగా తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ ఇది టిష్యూ వస్తుందేమో కదా, ఇది కూడా చాలా బాగుంది.
టిష్యూ మేడం, టిష్యూ కోర ఇప్పుడు లేటెస్ట్ వెరైటీ మేడం ఇది. బాగా అడుగుతున్నారు టిష్యూ కోరాలో. అందులో హ్యాండ్లూమ్ కోర ఇది, హ్యాండ్లూమ్ టిష్యూ కోర ఇది.
అచ్చా,
బార్డర్లో కూడా మనకి పైతానీ లాగా వచ్చేస్తుంది. ఇదంతా డిజిటల్ ప్రింట్ మేడం ఇది.
అచ్చా, బాగుందండి. ఎందుకంటే టిష్యూ ప్లస్ కోర అనగానే సాధారణంగా అందరూ ఏమనుకుంటారంటే చాలా రఫ్గా ఉంటుందేమో అని అనుకుంటారు. ఎందుకంటే కొన్ని కొన్ని అలా వస్తున్నాయి. కానీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్, ఎంత బాగుందో, మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్.
చాలా సాఫ్ట్ ఉంది. బ్లౌజ్ కూడా మరి వర్క్ వచ్చింది చూడండి మేడం, చిన్న చిన్న వర్క్ వచ్చింది.
పట్టు బ్లౌజు చిన్నగా వర్క్ చేశారు. బాగుంది. ఇవి ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఇది టెన్ ప్లస్ ఉంది మేడం. ఇది దీంట్లో గ్రీన్
మధ్యలో పెయింట్, బ్రష్ పెయింట్ చేసినట్టుగా డిజిటల్ ప్రింట్ చాలా బాగా వచ్చింది.
hand painting madam, hand hand painting sari.
Plus బార్డర్లో సిల్వర్ వీవింగ్తో పాటు మీనాకారి వీవింగ్ వచ్చింది. కలర్స్ నాలుగు బాగున్నాయండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇది కూడా మేడం కోరాలోనే kora and tissue mix madam ఇది.
నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది.
కోరా టిష్యూ ఇలా ఇది కొంచెం డిఫరెంట్ ఐటము.
రెండు రకాల ఫ్యాబ్రిక్స్ మిక్స్ మిక్స్ అవుతూ వచ్చింది.
అవును మేడం, కోరాకి మళ్ళీ దాంట్లో ఏంటంటే సిల్వర్ ఇలా స్ట్రైప్స్ లాగా వచ్చి దీన్ని హైలైట్ చేస్తుంది మేడం.
అవును,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్,
చెప్పడానికి మళ్ళీ పట్టు మొత్తం డెనిమ్ పట్టు లాంటి ప్యూర్ పట్టు బెనారస్ తీసుకుని దానికి డిజిటల్ ప్రింట్ చేశారు. పళ్ళు అండ్ బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఇది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
designer sarees. ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి,
మంచి ఆనియన్ పింక్ షేడ్లోకి వచ్చింది, మంచి గ్రీన్, చాలా బాగుంది.
గ్రీన్,
మొత్తం four sorry three saris.
three colours.
Next tissue పట్టులోకి వచ్చేసామండి. ఇది కదా టిష్యూ పట్టు అంటే, ఎంత బాగుందో టిష్యూ పట్టు శారీ.
టిష్యూ పట్టు మీ వీడియో చూసి కూడా లాస్ట్ టైం మేడం అసలు ఒక పీస్ కూడా మిగలలే. టిష్యూ పట్టులు బాగా సేల్ అయిపోయినాయి.
అవునా,
ఫస్ట్ టిష్యూ పట్టు.
చాలా బాగుంటున్నాయి టిష్యూ పట్టు, చాలా బాగుంటున్నాయి.
అవును,
ఇది ఇప్పుడు మనకి కలర్స్ కూడా ఇలా వచ్చిందండి. చిన్న బార్డర్ ప్లస్ మెత్తటి టిష్యూ పట్టు, మెత్తగా ఉంది శారీ. బ్లౌజ్ మనకి ఎలా వస్తుందమ్మా? డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది డిజైనర్ బ్లౌజ్.
ఇంకా అంతేలే, మాటలు లేవు, అంత బాగుంది.
దీని ఇవి ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉన్నాయి మేడం.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
అందులో ఇదేంటంటే leheriya pattern double colour weaving కదా, దాంతో మనకి ప్రైస్ అనేది ఎక్కువ పడుతుంది.
okay.
దీంట్లో టూ కలర్స్, టూ కలర్స్
ఇందులో టూ కలర్స్ వస్తాయి. నెక్స్ట్ మనకి టిష్యూ పట్టులో మరొక వెరైటీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది చిన్న చిన్న మామిడి పిందుల్లా ఇచ్చి మధ్యలో మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు, వితౌట్ బోర్డర్. సేమ్ నా దగ్గర ఈ కలర్ ఉంది, కానీ కుచ్చులు ఇలా రావాలి. ఇలా వస్తే మెత్తగా హాయిగా కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుందండి.
బాగుంటుంది, ఫాలింగ్ ఉంటుంది, బాగా టిష్యూ పట్టు మేడం.
చాలా బాగుంది శారీ. ఇప్పుడు ఫ్యాషన్ కూడా ఇది ప్యూర్ టిష్యూ పట్టు.
ఇవన్నీ టెన్ ప్లస్లో ఉన్నాయి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మామూలుగా తక్కువలో కావాలంటే?
టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్, అంటే ప్యూర్లో అయితే టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ మేడం.
ఆహా, అచ్చా.
ఇలా అదేమో వితౌట్ బార్డర్, ఇది విత్ బార్డర్స్లో వచ్చాయి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంది మేడం.
ఇది కూడా చాలా బాగుంది శారీ కదా, చాలా బాగుంది శారీ.
ఉమ్.
మంచి ఆనియన్ పింక్ కలర్ అండి, ఎంత బాగుందో, కడితే చాలా బాగుంది.
బాగుంటుంది మేడం. నైట్ పార్టీస్కి అలా చాలా బాగుంటుంది.
అలా బాగుంటుంది. లేదు ఇలా వద్దు, కాంట్రాస్ట్ మాకు ట్రెడిషనల్ లుక్ కావాలంటే మీరు అలా పెట్టుకోవచ్చు.
కాంట్రాస్ట్.
ఇది కూడా చాలా బాగుంది. అసలు టిష్యూ పట్టులో మనం చూపించిన రెండు వెరైటీస్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వేరే శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ అమ్మా,
ఇది కూడా కోరా టిష్యూ పట్టు మేడం. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా టిష్యూ పట్టు మేడం.
దేనికి అది చాలా బాగున్నాయండి. అంటే మనకి అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పట్టు శారీస్, రెగ్యులర్గా దొరికే వెరైటీస్ అయితే కాదు. చాలా ఓపికగా మీరు తిరిగితే కానీ దొరకవు. మీకు అలా ఒక బెస్ట్ ప్లేస్ చూపిస్తున్నాను. మీరు హాయిగా ఇంటికి వచ్చి కూడా చూసుకోవచ్చు, లే అంటే స్టోర్కి వచ్చి, లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది
అవును మేడం, స్మూత్ ఉంటుంది. ఇంకా కోరా కంటే కూడా ఇది ఇంకా స్మూత్ ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్.
కదా, చాలా బాగుంది, మెత్తగా కూడా ఉంది.
చాలా బాగుంటుంది. మీకు లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను, అన్నీ అయిపోయాయి, మళ్ళీ తెప్పించారు, రీస్టాక్ చేయించేది.
ఓ చాలా బాగుంది. మళ్ళీ ఒక రకంగా రీస్టాక్ అనుకోండి, చాలా డిమాండ్ ఉన్న శారీస్ ఇవి.
ఉమ్. అవును మేడం.
మీకు నచ్చిన వారు ఎవరైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ విత్ స్లీవ్స్కి వస్తుంది అంతే మేడం.
బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు కదా. వీటికి ఏంటంటే యాంటిక్లు ఇచ్చేటప్పటికి పళ్ళు, బార్డర్లు ఇవన్నీ, చీర చాలా బాగుంది.
బ్లౌజ్
ఇందులో కలర్స్ చూపించండి.
అన్నీ ఇది కూడా అంతే మేడం, పేస్టల్ షేడ్స్ అన్నీ కూడా.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇది బాగుంది, ట్రెడిషనల్ లుక్లో ఉంది శారీ.
అది ట్రెడిషనల్ ఫోర్ కలర్స్.
మనకి కంఫర్ట్గా అనిపించే ఫ్యాబ్రిక్ అండి ఇది. నెక్స్ట్ వచ్చి మనం ఆల్ ఓవర్ బెనారస్ పట్ట కోరాకు వస్తుందా?
కోరా కోరా మేడం,
కోరా ఎంత బాగుందో అసలు శారీ.
కోరా ప్యూర్ కోరా ఇది కూడా.
దెబ్బతో నిద్రపోతు వదిలిపోయిందండి నాకు చీర చూసాక, అంత బాగుంది. ఎందుకంటే చాలా సాఫ్ట్గా మెత్తగా భలే ఉంది ఫ్యాబ్రిక్. ఇదంతా వీవింగే, చాలా బాగుంది.
వీవింగ్ మేడం, అన్నీ కూడా మనకి మల్టీ కలర్తో వీవ్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా మొత్తం వీవింగ్ నీట్గా ఉంటుంది మేడం.
చాలా బాగుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. మీకు వీడియోలోనే దీని క్వాలిటీ అర్థమైపోయి ఉండి ఉంటుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది థర్టీన్ థౌజండ్ పడుతుంది.
థర్టీన్ థౌసండ్. ఇందులో అయినా కలర్స్ సింగిల్
ఇది సింగిల్ పీస్ మేడం. కొన్ని కొన్ని పీసెస్ సింగిల్గానే దొరుకుతాయి మేడం, అంటే దాంట్లో మల్టిపుల్ దొరకవు అసలు ఆ డిజైన్.
సింగిల్గా ఉన్నాయి. అచ్చా, ఆహా, డిజైనర్ పీసెస్ లాగా అంతే. నచ్చిన వాళ్ళు కొనుక్కోవడమే.
కొనుక్కోండి.
ఇది అసలు అయితే మాటలు లేవండి, అంత బాగా నచ్చింది నాకు ఈ చీర అయితే. రెండు వైపులా కంచి బార్డరు, మిడిల్లో చెక్స్, అంటే ట్రెడిషనల్ లుక్ ఎక్కడ మిస్ అవ్వట్లా కదా.
ట్రెడిషనల్ అండ్ ఫ్యాన్సీ, చాలా ఫ్యాన్సీ లుక్కే ఉంటుంది.
ఇంతకుముందు చీరేమో కొంచెం పార్టీస్కి అలా కట్టచ్చు, ఇది ఫంక్షన్స్ పెళ్ళిళ్ళకి కట్టచ్చు, దేనికైనా కట్టచ్చు అన్నట్టుగా చక్కగా ట్రెడిషనల్ లుక్లో ఉంది.
అవును
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
అవును. ఇది ఎంత ఫిఫ్టీన్ ప్లస్లో ఉంది.
ఫిఫ్టీన్ ప్లస్లో ఉంది.
ఇది మల్టిపుల్ వీవింగ్ కదా.
ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా?
అవును మేడం.
ఇది ట్వెల్వ్ ఫైవ్కి వస్తుంది.
అచ్చా,
టూ కలర్స్.
చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ, నాకు బాగా నచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? ఏమైనా డిఫరెంట్గా వచ్చిందా? ప్లెయిన్
లేదు మేడం, ప్లెయిన్
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కూర కదా.
ప్లెయిన్ వచ్చేస్తుంది. సారీ, ఇక్కడ ఉంది ఇది మేడం, ఇది
ఇదే ఇదే ఇచ్చారు, ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చండి. మీకు డిజైనర్గా ఇచ్చారు, చాలా బాగుంది. ఇవి మీకు ఎంతకొస్తే మర్చిపోయాను, థర్టీన్ ఆ రేంజ్లో ఉన్నాయండి.
దీంట్లో టూ కలర్స్. థర్టీన్ ఫైవ్
బ్యూటిఫుల్ శారీ, బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది. హ్యాండ్లూమ్ కోర. నెక్స్ట్ హ్యాండ్లూమ్ కోరాలో మళ్ళీ ట్రెడిషనల్ డిజైనర్, చాలా బాగుంది ఇది కూడా.
కోరా. కోరాలో చాలా బాగా దొరికాయి మేడం ఈసారి ఐటమ్, చాలా అంటే చాలా బాగా దొరికాయి.
బాగా దొరుకుతాయి,
ఒక్కొక్కసారి ఐటమ్ దొరకదు అసలు, కావాలనుకున్న మనం డబ్బులు ఎంత పెడదాం అనుకున్న కోరాలో దొరకదు ఒక్కొక్కసారి. కానీ ఈసారి ఐటమ్ మాత్రం కోరాలో చాలా దొరికాయి.
చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇవే కాదు, మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా చూసుకోవచ్చు. మనం ఏంటంటే వీడియో కాల్ కదా, సారీ వీడియోలు కాబట్టి లిమిటెడ్ టైంలో చూపించండి, మళ్ళీ మీకు బోర్ రాకూడదు కాబట్టి. ఇవి స్టోర్లో అయితే చాలా అవైలబుల్ ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి మేడం.
ఇందులో కూడా కలర్స్ ఉంటాయి చూపించండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఇలా.
చాలా బాగుంది శారీ, కలర్ కాంబినేషన్ బాగుంది ఫస్ట్.
లావెండర్కి డార్క్ వైన్ కలర్ వచ్చింది. పీచ్
కొంతమంది కోరా ఇష్టపడతారండి, కోరాయే కడుతూ ఉంటారు, ఇంకోటి కట్టరు. అటువంటి వారికి నిజంగా ఇప్పుడు లక్, చాలా మంచి చీరలు వస్తున్నాయి కోరాలు.
అవును మేడం, వచ్చాయి మేడం కోరాలు చాలా బాగా.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ కోరా. నెక్స్ట్ అమ్మా ఇదేం ఫ్యాబ్రిక్?
ఇది కూడా కోరానే మేడం, కోరాలోనే కోరాలోనే మళ్ళీ మనకి డిఫరెంట్ వీవింగ్ వచ్చింది.
ఇది కూడా కోరానే. కాకపోతే మనకి ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ కడవాజాల్ అన్నట్టుగా అలా ఉంది, కానీ ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమ్ కోరా అండి.
వచ్చింది. కొంచెం థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం కోరాలో కూడా, కొంచెం థిక్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
కోరా అని కూడా అనలే కానీ కోరా పట్టు అనొచ్చు, అలా ఉంది మెత్తగా.
కోరా పట్టే మేడం ఇది.
దీనికి డిఫరెంట్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు, పట్టు బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చారు.
బ్లౌజ్
ఇవి అంతేనేమో ఫిఫ్టీన్ పై నుంచి ఉంటాయి.
ఫిఫ్టీన్ వరకు ఉంది మేడం. ఇది టస్సర్ కోటా మేడం.
టస్సర్ కోట. ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ అండి. బార్డర్ రెండు వైపులా కూడా చిన్న పట్టు బార్డర్లా ఇచ్చారు. మిడిల్లో అంతా ఎంబ్రాయిడరీ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
వీటి ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫైవ్ మేడం.
Eight five. చాలా బాగుంది. దీనికి ఇలా పట్టు బ్లౌజ్ ఇచ్చారండి. టూ కలర్స్ ఉన్నాయి.
టూ కొన్ని కలర్స్ అయిపోయాయి మేడం, మీరు వీడియో పెట్టక ముందే అయిపోయాయి.
అయ్యో, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. మీకు ఇంకా కావాలన్నా వస్తాయి, కానీ ఇదే డిజైన్ రావచ్చు రాకపోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే దొరుకుతుంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మరొకటి కదా,
ఇదే టస్సర్ కోట. టస్సర్ కోటాలోనే మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
హెవీగా ఇచ్చారు.
కట్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఇది మనకి ఎంబ్రాయిడరీ చేసి మళ్ళీ కట్ వర్క్ చేశారండి. మిడిల్లో కూడా ఎంబ్రాయిడరీ చేశారు. కలర్ కూడా చాలా చాలా బాగుంది.
ఇందులో కలర్స్
ఇది కూడా చాలా బాగుంది. ఇది టస్సర్ కోట, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ కోట శారీ. ఇందులో కలర్స్ అయితే త్రీ ఉన్నాయి. Fabrics Forever మీకు Moula Ali లో ఉంది. నేను ఏంటంటే వీడియోలో అన్ని ప్యూర్ వెరైటీ, వీళ్ళ దగ్గర ఉన్న ప్యూర్ వెరైటీ చూపిస్తున్నాను. మీకు ఎక్కువ మొత్తంలో ఇంకేదైనా డిజైనర్ శారీ కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలో ఇస్తాను. Thank you అమ్మా, thank you so much.
Thank you madam. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, Secunderabad, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.